ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని 9వ అధ్యాయమైన రాజ విద్య రాజ గుహ్యయోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా ప్రాణులకు పుట్టుక చావు ఎలా వస్తున్నాయి, భగవంతుణ్ణి భక్తులు ఎలా సేవిస్తారు, శ్రీకృష్ణ భగవానుణ్ణి పూజించడం వల్ల ఎలాంటి ఫలితం లభిస్తుంది, ఇతర దేవతలను ప్రార్థించడం వలన కలిగే ఫలితం ఏమిటి, దుర్మార్గుడు భగవంతుణ్ణి సేవిస్తే ఎలాంటి ఫలితం లభిస్తుంది అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు: ఓ అర్జున, నీవు అసూయ లేనివాడివి. అందుకనే చాలా రహస్యమైన జ్ఞానంతో కూడిన గొప్ప విజ్ఞానాన్ని నీకు మళ్ళీ చెప్తున్నాను. దీనిని తెలుసుకొని నువ్వు సంసార బంధం అంటే పుట్టుక చావుల చక్రం నుండి బయటపడు. ఈ జ్ఞానంతో కూడిన విజ్ఞానం అన్ని విద్యలకు గొప్పది, అన్ని రహస్య విషయాలకు కిరీటం వంటిది, చాలా పవిత్రమైనది, ఉత్తమమైనది, వెంటనే ఫలితాన్ని ఇచ్చేది మరియు మంచి మార్గంలో నడిపించేది, సాధన చేయటానికి చాలా సులభమైనది, శాశ్వతమైనది. ఓ అర్జున, ఈ మంచి మార్గంపై నమ్మకం, శ్రద్ధ లేని వాళ్ళు నన్ను పొందలేక పుట్టుకా చావుల్లో పడి తిరుగుతూ ఉంటారు. నేను కనిపించకుండా ఉన్నాను. ఈ ప్రపంచమంతా నేనే నిండి ఉన్నాను. ప్రాణులన్నీ నా సంకల్పం ఆధారంగా నాలోనే ఉన్నాయి. కానీ నేను వాటిలో లేను. ప్రాణులన్నీ నాలో స్థిరముగా లేవు. నా యోగశక్తిని దర్శించిన ప్రాణులను సృష్టించి పోషించేది నేనే. అయినా నా ఆత్మ వాటిలో ఉండదు. ఎక్కడైనా తిరిగే అంతటా వ్యాపించి ఉండే గాలి ఎలా ఆకాశంలో ఉంటుందో అలాగే అన్ని ప్రాణులు నాలోనే ఉంటాయని తెలుసుకో. ఓ కౌంతేయ, ప్రపంచం అంతమయ్యే సమయంలో ప్రాణులన్నీ నా ప్రకృతిలోనే కలిసిపోతాయి. ప్రపంచం మళ్ళీ మొదలవగానే వాటిని నేనే తిరిగి సృష్టిస్తూ ఉంటాను. ఈ మొత్తం ప్రాణుల సమూహం ప్రకృతి అదుపులో ఉంటుంది. కాబట్టి అవి స్వతంత్రంగా ఉండలేవు. నేను నా ప్రకృతిని అదుపు చేసుకొని ఈ ప్రాణులను వాటి కర్మల ప్రకారం మళ్ళీ మళ్ళీ పుట్టిస్తూ ఉంటాను. ఆ కర్మలయందు ఆసక్తి లేకుండా ఎవరి పట్టింపు లేనివాడిలా ఉన్న నన్ను ఆ కర్మలు బంధించవు. నన్ను అధ్యక్షునిగా పెట్టుకొని ఈ చరాచర ప్రపంచాన్ని ప్రకృతి సృష్టిస్తుంది. ప్రపంచం ఒక క్రమ పద్ధతిలో నడవడానికి ఇదే కారణం. లోక కళ్యాణమునకై అవతరించిన నన్ను సాధారణ మనిషిగా భావించి తక్కువగా ఊహిస్తారు. పనికిమాలిన ఆశలతో, కర్మలతో, వ్యర్థమైన జ్ఞానంతో నిండిన మనసు గల తెలివి తక్కువ వాళ్ళు రాక్షస స్వభావంతో, అసుర గుణాలతో మోహంలో మునిగిపోతారు. అర్జున, దైవ స్వభావం ఉన్న గొప్పవాళ్ళు నన్ను అన్ని ప్రాణులకు మూల కారణమని నశించిన వాడిగా తెలుసుకుని నిశ్చలమైన మనసు కలిగి ఎప్పుడూ నన్నే కొలుస్తారు. నా పేర్లను, గుణాలను కీర్తిస్తారు.
నియమాలను పాటిస్తూ నన్ను చేరడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. భక్తితో నాకు నమస్కరిస్తూ నాయందే మనసు నిలిపి నన్ను సేవిస్తూ ఉంటారు. మరికొందరు నన్ను జ్ఞానయజ్ఞం ద్వారా, కొందరు ఏకాంతంగా, కొందరు అనేక రూపాలలో మరియు గొప్ప విశ్వరూపంతో నన్ను పూజిస్తారు. నేనే యజ్ఞమును, నేనే పూజను, నేనే ఔషధమును, నేనే మంత్రమును, నేనే నెయ్యిని, నేనే అగ్నిని, నేనే హోమాన్ని. ఈ లోకానికి తండ్రిని, తల్లిని కాపాడేవాడిని నేనే, తాతను నేనే, తెలుసుకోవలసిన వాడిని, పవిత్రుణ్ణి, ఓంకారాన్ని, వేదాలను నేనే, గొప్ప మోక్షస్థానాన్ని, భర్తను, యజమానిని, చూసేవాడిని నేనే, అందరికీ నివాస స్థానమును, శరణు పొందదగిన వాడిని నేనే, స్నేహితుడిని, పుట్టుక నాశనాలకు కారణాన్ని, వాటి ఉనికికి ఆధారమైన వాడిని, గొప్ప నిధిని, శాశ్వత కారణాన్ని నేనే. నేనే సూర్యుడినై వేడిని ఇస్తూ సముద్రం నుండి నీటిని తీసుకొని వర్షం రూపంలో కురిపిస్తున్నాను. అమృతాన్ని, మరణాన్ని కూడా నేనే. శాశ్వతమైన ఆత్మను, నశించిపోయే వస్తువులను కూడా నేనే. వేదాల ద్వారా కోరికలతో కర్మలు చేసేవాళ్ళు, సమరసం తాగేవాళ్ళు. సమరసం అంటే ఒక మొక్క నుండి తీసే రసం. దానిని యజ్ఞాల్లో దేవుళ్లకు నైవేద్యంగా సమర్పించేవారు. యజ్ఞాల ద్వారా నన్ను సేవించి పాపాలు పోగొట్టుకుని స్వర్గం కోసం ప్రార్థిస్తారు. పుణ్యం ఇచ్చే స్వర్గలోకాన్ని పొంది అక్కడ సుఖాలను అనుభవించి పుణ్యం తగ్గిపోగానే తిరిగి మనుషులు ఉండే లోకంలో పుడతారు. ఈ విధంగా వేదాల్లో చెప్పబడిన కోరికలు తీర్చుకోవడానికి పనులు చేసేవాళ్ళు పుట్టుకా చావుల చక్రంలో పడి తిరుగుతూ ఉంటారు. నన్నే నిరంతరము అనన్య భక్తితో తలుచుకుంటూ ఉండే భక్తుల మంచి చెడులను నేనే చూసుకుంటాను. నమ్మకంతో ఇతర దేవతలను పూజించే భక్తులు కూడా నిజానికి నన్నే పూజిస్తున్నారు. కానీ వారి పూజలు అజ్ఞానంతో కూడినవి. ఎందుకంటే అన్ని యజ్ఞాలకు ఫలితాన్ని అనుభవించేవాడిని, యజమానిని కూడా నేనే. వారు నా గొప్ప దైవత్వాన్ని గుర్తించలేరు. అందుకే మోక్షం పొందరు. దేవతలను పూజించేవారు దేవలోకాలను పొందుతారు. పితృదేవతలను సేవించేవారు పితృలోకాలకు వెళ్తారు. భూత ప్రేతాలను పూజించేవారు భూత ప్రేతాల రూపాన్ని పొందుతారు. నన్ను పూజించే భక్తులు నన్నే పొందుతారు. అలాంటి నా భక్తులకు పునర్జన్మ ఉండదు. నిర్మలమైన మనసుతో ఎలాంటి కోరికలు లేకుండా గొప్ప భక్తితో సమర్పించే ఆకును గాని, పువ్వును గాని, నీటిని గాని, పండును గాని నేను స్వయంగా ఇష్టపడి తింటాను. ఓ కౌంతేయ, నీవు చేసే పనులను, తినే ఆహారాన్ని, హోమం చేసే ఆహ్వానాన్ని, ఇచ్చే దానాన్ని, చేసే తపస్సును నాకే సమర్పించు. ఈ విధంగా అన్ని పనులను భగవంతుడిని అయిన నాకు అప్పగిస్తే మంచి చెడు ఫలితాలు ఇచ్చే కర్మబంధాల నుండి విడుదల పొంది చివరికి నన్నే చేరుకోగలవు. నేను అన్ని ప్రాణులయందు సమానంగా చూసేవాడిని. నాకు ఇష్టమైన వాడు గాని, ఇష్టం లేనివాడు గాని ఎవరూ లేరు. కానీ నన్ను భక్తితో కొలిచేవారు నాలోనే ఉంటారు. నేను కూడా వారిలో స్పష్టంగా ఉంటాను. ఎంత పాపి అయినా చెడ్డవాడైనా అనన్య భక్తితో నన్ను సేవిస్తే అతన్ని మంచివాడిగానే భావిస్తాను. ఎలాగంటే నిజానికి అతడు నిశ్చయబుద్ధి కలవాడు.
అతడు త్వరగా మంచి మార్గంలోకి వస్తాడు. శాశ్వతమైన గొప్ప శాంతిని పొందుతాడు. నా భక్తుడు ఎప్పుడూ నష్టపోడు. ఈ విషయాన్ని గట్టిగా తెలుసుకో. పాపం వల్ల పుట్టిన వారు ఎవరైనా సరే నన్ను నమ్ముకుంటే చాలు, గొప్ప మోక్షాన్ని పొందుతారు. ఇంకా పుణ్యం చేసిన వాళ్ళు, రాజులు, భక్తులు నన్ను శరణు పొందితే ఇంకా ప్రత్యేకంగా చెప్పేదేముంటుంది? ప్రస్తుత శరీరం త్వరగా నశించేది, సుఖం లేనిది కాబట్టి ఎప్పుడూ నన్నే కొలువు. నీ మనసును నాయందే ఉంచు. నా భక్తుడిగా నన్నే పూజిస్తూ నాకు నమస్కరించు. ఈ విధంగా ఆత్మను నాయందే నిలిపితే నువ్వు నన్ను పొందగలవు. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలోని 9వ అధ్యాయమైన రాజ విద్య రాజ గుహ్యయోగం ముగిసింది. కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.